తెలంగాణలో DSC గ్రూప్ టూ పరీక్షలు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు చలో సెక్రటరియట్ కు పిలుపునిచ్చారు. విద్యార్థుల పిలుపుతో అప్రమత్తమైన పోలీసులు సచివాలయంను తమ అధీనంలోకి తీసుకున్నారు. గ్రూప్ వన్ పోస్టులను సైతం పెంచాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగులు సైతం చలో సెక్రటరియట్ కార్యక్రమానికి మద్దతివ్వడంతో ఆందోళనకర వాతావరణం ఏర్పడింది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు సెక్రటరియట్ ను పహారా కాస్తున్నారు. అయితే అంతకు ముందే విద్యార్థి నాయకుల పిలుపు నేపథ్యంలో ఓయూలోని హాస్టళ్లలో విద్యార్థులను ముందస్తుగా అరెస్ట్ చేస్తున్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
తెలంగాణలో DSC గ్రూప్ టూ పరీక్షలు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు చలో సెక్రటరియట్ కు పిలుపునిచ్చారు. విద్యార్థుల పిలుపుతో అప్రమత్తమైన పోలీసులు సచివాలయంను తమ అధీనంలోకి తీసుకున్నారు. గ్రూప్ వన్ పోస్టులను సైతం పెంచాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగులు సైతం చలో సెక్రటరియట్ కార్యక్రమానికి మద్దతివ్వడంతో ఆందోళనకర వాతావరణం ఏర్పడింది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు సచివాలయంను పహారా కాస్తున్నారు. అయితే అంతకు ముందే విద్యార్థి నాయకుల పిలుపు నేపథ్యంలో ఓయూలోని హాస్టళ్లలో విద్యార్థులను ముందస్తుగా అరెస్ట్ చేస్తున్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి, ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఖబర్దార్ సీఎం రేవంత్ రెడ్డి.
అదే తెలంగాణలో DSC గ్రూప్ టూ పరీక్షలు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు చలో సెక్రటరియట్ కు పిలుపునిచ్చారు. విద్యార్థుల పిలుపుతో అప్రమత్తమైనటువంటి పోలీసులు సెక్రటరియట్ ను తమ అధీనంలోకి తీసుకున్నారు. దీనిపై వివరాలు మనకు రామకృష్ణ అందిస్తారు.
DSC వాయిదా వేయాలంటూ విద్యార్థుల ప్రధాన డిమాండ్తో ఇవాళ సెక్రటరీ చెలో సెక్రటరియట్ పిలిపించారు. చెలో సెక్రటరియట్ పిలిపించిన నేపథ్యంలో అయితే భారీ ఎత్తున ఇక్కడ విద్యార్థులు తరలి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలీసులు ఇక్కడ భారీగా మోహరించారు. ఇక్కడ చూస్తున్నాము, పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. పోలీసులు ఎవరైతే విద్యార్థులు వస్తున్నారో వారిని కట్టడి చేసేందుకు, అరెస్ట్ చేసేందుకు వాళ్ళు సిద్ధంగా ఉన్నట్టు కనపడుతుంది. అదేవిధంగా గత రాత్రి నుంచి కూడా ఉస్మానియా క్యాంపస్, అదేవిధంగా చిక్కడపల్లి తదితర ప్రాంతాల్లో విద్యార్థులను ఇప్పటికే పోలీసులు అదుపులోనే తీసుకున్నారు. అయితే ఎక్కడైతే ఆందోళన చేసే పరిస్థితుల్లో అక్కడ విద్యార్థులను అదుపులో ఇప్పటికే తీసుకున్నారు. అదేవిధంగా ఇక్కడ కూడా ఇక్కడ వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో వారిని తీసుకున్నారు. అయితే గత